Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈరోజు కూడా మంచి డైలీ vlog వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ డైలీ వ్లాగ్స్తో పాటు షాపింగ్ డీటెయిల్స్ అండ్ ఇంకా హెల్త్ డీటెయిల్స్, వీటితో పాటు ఇంకెన్నో మీతో షేర్ చేసుకుంటాను. అవన్నింటినీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇక్కడ ఆమ్లెట్స్ వేస్తున్నానండి. ఆమ్లెట్స్ నేను ఉదయాన్నే తినడం నాకు అలవాటు. నేను ఆ ఆమ్లెట్ని కూడా నెయ్యితో వేసుకుంటాను. ఇది చాలా మంచిది వెయిట్ లాస్ అవ్వడానికి. సో ఉదయమే నేను ఈ ఆమ్లెట్స్ వేస్తున్నాను. ఆ రోజు కూడా మేము ఇద్దరం తింటున్నాము, నేను మా ఆయన. అండ్ దేంతో అంటే మనకి రైస్తో ఆమ్లెట్ అండ్ పప్పు కూడా ఉండింది. సో అన్నీ కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చని ఇద్దరము హ్యాపీగా తింటున్నాము. ఈసారి నాకు చాలా సాటిస్ఫైగా అనిపించిందండి. కొంచెం బెండకాయ కూర ఉండే అనమాట, పప్పు కాదు. ఏంటోనండి ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చేసరికి అసలు నేను ఏమి వీడియోలు చేస్తున్నానో కూడా అన్నీ మర్చిపోతున్నాను. కానీ ఇక నుంచి వెళ్ళి రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలని అనుకుంటున్నాను. బట్ హోప్ఫుల్లీ, ఎందుకనంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇక్కడ సిగ్నల్ సరిగ్గా ఉండదు. అన్నింటికైతే నేను ఫీడ్ అయితే చాలా ఉంది, ఫోన్ ఫుల్ హ్యాంగ్ అయిపోతుంది. బట్ ఏం చేయగలుగుతున్నాను, నాకు అప్లోడ్ చేయడానికి కానీ ఎడిటింగ్ చేయడానికి కానీ నెట్ సరిపోవట్లేదు. అందుకని కొంచెం టైం పడుతుంది. ఎంతమందికి ఇలా ఆమ్లెట్ మనం సైడ్ డిష్గా వేసుకొని తినడమో ఇష్టమో కామెంట్ చేయండి. ఆ రోజైతే బెండకాయ వండాను, దానికి సైడ్ డిష్గా ఆమ్లెట్ వేశాను. మా ఆయన బాగా ఎంజాయ్ చేశారు, నేను కూడా మంచిగా ఎంజాయ్ చేశాను. దీంతో పాటు ఈ వీడియోలో ఇంకా ఇప్పుడు కమింగ్ వీడియోస్లో చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అండ్ డివోషనల్ ఆ టచ్ ఉండే వీడియోస్ ఉన్నాయండి. ఎందుకంటే మేము పట్నాలకు వచ్చాము. చాలామందికి తెలంగాణలో తెలిసే ఉంటుంది పట్నాల గురించి. పట్నాలు చేయడం అనేది ఒక ఊర్లో ఊరు వాళ్ళంతా కూడా పట్నాలు మొక్కుకుంటారనమాట. దేవునికి బోనం తీయడం అనమాట. పట్నాలు అంటే ఏదో కాదు, ఆ బోనం తీసి మా మొక్కుబడిగా అందరు వెళ్ళి గుళ్ళో బోనం సమర్పిస్తారు, దానినే పట్నం అని అంటారు. సో ఆ వీడియో కూడా మీకు కమింగ్ వీడియోస్లో నేను షేర్ చేసుకుంటున్నాను చేసుకుంటాను. సో అవన్నీ మిస్ అవ్వకుండా చూడాలంటే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి ఒకటే షార్ట్ చూపించి ఇంత లేట్ చేస్తున్నానంటే చెప్పాను కదండి, ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా స్టార్ట్ చేశాను. అన్నీ కూడా నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఆ తర్వాత మేము భోజనం చేశాక నాకైతే ఆ రోజు డెలివరీ బాయ్ ఫోన్ చేశారు. నేను ఈ పార్సల్స్ గురించి చాలా వెయిట్ చేస్తున్నాను. త్రీ పార్సల్స్ పెట్టాను, త్రీ ఆర్డర్స్ పెట్టాను మీషో నుంచి. వెళ్ళి అవన్నీ మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఎందుకు ఎంతగా ఎంజాయ్ వెయిట్ చేశాను అని అంటే కనుక మళ్ళీ నేను నెక్స్ట్ డేనే ఊరు వెళ్ళాలి. సో వీళ్ళు మళ్ళీ రా నేను ఆల్రెడీ ప్రీపేర్ చేశాను అనమాట. ప్రిపేర్ చేసేసరికి మళ్ళీ అక్కడ ఎవరు తీసుకుంటారని ఒక సందేహం ఉండే. సో ఇక్కడ మూడు ఆర్డర్ పెట్టాను. ఏవేవి ఆర్డర్ పెట్టానో చూపిస్తాను చూడండి. ముందైతే ఈ టాప్ అండి. ఈ టాప్ చాలా బాగుందండి. నేను వేరే అంటే యూట్యూబ్ షార్ట్స్లో వీడియో వచ్చింది, అది చూసి నేను పెట్టాను. నాకు నేను ప్రీపే చేశాను, టూ హండ్రెడ్ చేంజ్ ఉంది. బట్ ప్రీపే చేసేసరికి one sixty seven one seventy around అంతే వచ్చిందండి. చాలా చాలా నీట్ ఫినిషింగ్ ఉండే. మనకి ఎలా అంటే పట్టు క్లాత్ అంటారు కదా, ఆ క్లాత్లో ఉండే అనమాట టాప్. దీనికి గోల్డ్గా బూ గోల్డ్తోని బూటీస్ అని అంటారు కదా, అది వచ్చిందండి. మంచి అఫీషియల్ లుక్లో ఉండే. కొంచెం స్లీవ్స్ కూడా పఫ్ స్లీవ్స్ లాగా వచ్చాయన్నమాట. నాకు ఇది నేను ఎం సైజులో తీసుకున్నాను, చాలా బాగా నచ్చిందండి. కాకపోతే ఒక్క డిస్కంఫర్ట్ ఏంటంటే లోపల మనకి ఖచ్చితంగా లైనింగ్ ఉండాలి. ఎందుకంటే పట్టు దాంతో బూటీస్ వచ్చాయి కదా, అవి కొంచెం లోపల గుచ్చుకుంటున్నాయి. అదొక్కటే నాకు ఇబ్బందిగా అనిపించింది. బట్ ఓవరాల్గా అయితే నాకు ఈ టాప్ పర్ఫెక్ట్ అనిపించిందండి. నేను పర్ఫెక్ట్ సైజులో కూడా తీసుకున్నాను. నేను ఎప్పుడైనా మనం ఏంటిది ఆత్రం కాబట్టి ఏం చేస్తానంటే టాప్స్ కానీ ఏదైనా తీసుకున్నప్పుడు ఒక సైజ్ ఒకటికి రెండు సైజులు ఎక్కువ పెడతాను. నేను ఇది ఎం సైజులో తీసుకున్నాను, నాకు ఇది పర్ఫెక్ట్గా అనిపించింది. అండ్ మోర్ ఓవర్ థింగ్, ఈ మధ్య నేను వెయిట్ గెయిన్ అయిపోతున్నానండి. ఎందుకనంటే మా ఇంట్లో ఉంటే కనుక నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లాగా లెవెన్ కలా తినేదాన్ని. ఫస్ట్ మీల్ నాది లెవెన్ కలా ఉండేది. కానీ ఇక్కడికి వచ్చేసరికి అత్తమ్మ తిను తిను, ఉదయాన్నే టీ తాగడం వీళ్ళకి అలవాటు, నన్ను తిను తిను అని అంటూనే ఉంటుంది. ఇంకా అత్తమ్మ ఒక్కరే కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అదే పాట పాడతారు. సో మనము వద్దంటే పాపం వాళ్ళ ప్రేమతో అడిగినప్పుడు మనం వద్దంటే బాగోదు కదా అని నేను తింటున్నాను. దానివల్ల నేను వెయిట్గా వెయిట్ గెయిన్ విపరీతంగా అయిపోతున్నాను. హోప్ఫుల్లీ ఇది అంతా తొందరనే సెట్ అయిపోతుందని నేను అనుకుంటున్నాను. అత్తమ్మకి కొంచెం రిక్వెస్ట్గా నేను రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదంతా కొంచెం గుచ్చుకున్నట్టు ఉంటుందండి, బూటీస్ కదా గుచ్చుకున్నట్టు ఉంటుంది. బట్ కా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వేసుకొని కూడా నేను మళ్ళీ మీకు అవి కూడా నేను పిక్చర్స్ అవి ఇంక్లూడ్ చేస్తాను. ఆ తర్వాత ఒక శారీ తీసుకున్నానండి. అది కూడా మనకి ఇంట్లో డైలీ వేర్ కట్టుకోవడానికి, చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకోవడానికి చాలా బాగుండింది. ఆ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నేను త్రీ ప్రోడక్ట్స్ తీసుకున్నాను, త్రీ ప్రోడక్ట్స్ కూడా అన్నీ నచ్చాయి నాకు. ఇది శారీ బాగా నచ్చింది ప్రతి ఒక్కదానికి. ఇంతకుముందు టాప్కి అయితే నేను టెన్కి ఎయిట్ బై టెన్ ఎయిట్ ఇస్తానండి, ఎందుకంటే అది గుచ్చుకుంటుంది కాబట్టి అటు కట్ చేశాను, అంత బాగుంది. ఈ శారీ కూడా చూడండి, ఇలా ఇది ఏం డిజైన్, నేనైతే కలంకారీ అనుకుంటున్నాను. ఆ కలంకారీ ప్రింట్ లాగా వచ్చింది. మామూలుగా నేను కొంచెం గుచ్చుకున్నట్టు ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఎంత సాఫ్ట్ ఉందంటే క్లాత్ భలే సాఫ్ట్ ఉందండి. మనం కట్టుకున్న కూడా అలా కట్టుకున్నట్టుగా తెలియకుండా ఉంది, అంత బాగుంది. దీనికి మళ్ళీ లేస్ ఇచ్చారు, అది నాకు చాలా అట్రాక్టివ్గా అనిపించింది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, వైన్ కలర్ అవన్నీ ఉన్నాయి. నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. దీనిని రామా గ్రీన్ అంటారు అనుకుంటా, నాకు తెలిసి కొంచెం బ్లూ షేడ్లో ఉంది. ఇది జాకెట్ పీస్ అన్నమాట. నాకు చాలా బాగా నచ్చినాయండి. ఇంకా ఇది ఒకటే కాదు, నేను చెప్తున్నాను కదా, రాబోయే వీడియోస్లో గోల్డ్ షాపింగ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, అన్నీ పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్కటిగా నేను చేస్తాను.
అన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ఈ శారీ అయితే మీకు నచ్చిందా అయితే కామెంట్ చేయండి ఖచ్చితంగా. వీటన్ని లింక్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. లేదు అని అంటే మీరు స్క్రీన్ షాట్ తీసి కూడా తీసుకోవచ్చు. నాకైతే ఈ శారీ బాగా నచ్చిందండి. కొన్నిసార్లు అనుకుంటాం కదా, నేను ప్రతిసారి శాలరీ వచ్చాక అన్నీ దేనికి దాని ఖర్చులు పెట్టాక ఒక రెండు మూడు వేలు మిగిలితే అందులో షాపింగ్ చేయాలని అనుకుంటాను. కానీ నాకు కం పాస్ట్ డేస్లో అసలు మనీ అస్సలు సరిపోవట్లేదండి. నేను ఇంకా అప్పు చేయాల్సి వచ్చింది. సో డబ్బులు మిగలట్లేదు కాబట్టి షాపింగ్ చేయలేదు. కానీ ఈసారి ధైర్యం చేసి మొత్తంగా ఇవన్నింటికి ఒక six seven hundred six seven hundred extra అయినా కూడా, అంటే నేను నా బడ్జెట్కి మించి అయినా కూడా నేను ఇంకా షాపింగ్ చేశాను. ఇది చూడండి, ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. దీని మీదకి వైట్ బ్లౌజ్ అయితే బాగుంటుంది. దాంట్లో ఇచ్చిన బ్లౌజ్ కంటే నేను వైట్తో పేరప్ చేస్తాను. నా దగ్గర ఆల్రెడీ వైట్ బ్లౌజెస్ ఉన్నాయి, టూ బ్లౌజెస్. సో ఏదైనా ఒకటి నేను పేరప్ చేస్తాను. అదేవిధంగా ఇప్పుడు చూపించే ఈ టాప్ అనమాట. ఇది డ్రెస్, టాప్ కూడా కాదు, చాలా లూజ్ అయిపోయింది. ఎక్సెల్ తీసుకున్నాను, చాలా అంటే చాలా లూజ్ అయిపోయింది. కానీ ఓవరాల్ డ్రెస్ అయితే చాలా బాగుంది. నేను అది సైజ్ చేయించి వాడుకుంటాను. ఇది బ్లూ కలర్లో వచ్చిందనమాట. అది చాలా ఎంత నచ్చిందంటే నాకు ఈ ఈ డ్రెస్ మొత్తం అంతా కూడా ఒక అంటే ఏంటో మరి నాకు తెలియదు, సైజ్ ఇష్యూ వల్ల ఇది సరిగ్గా కనిపించట్లేదు. కానీ లేకపోతే నేను ఆర్డర్ చేసినప్పుడు ఆ డ్రెస్ భలే ఉండిందండి. ఇదైతే థర్టీన్ హండ్రెడ్ అలా పడింది. దీంతో పాటు నేను ఒకటి ఇంకొక ప్యాంట్ ఆర్డర్ చేశాను, అది నెక్స్ట్ డే వచ్చింది. అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ మూడు అయితే ఒకటేసారి వచ్చాయన్నమాట. ఈ డ్రెస్, దీనికి చున్నీ అండ్ ప్యాంట్. నేను ఎందుకు చేశానంటే, ఎక్సెల్ ఎందుకు చేశానంటే, మామూలుగా మీషోలో డ్రెస్ నాకు నాది పియర్ బాడీ షేప్ అనమాట. సో నాకు డ్రెస్ అంతా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ప్యాంట్స్కి వచ్చేసరికి టైట్ అయిపోతున్నాయండి, అసలు కాళ్ళు కదపడానికి లేకుండా అయిపోతుంది. సో ప్యాంట్ కోసం నేను మరీ లూజ్గా పెట్టేశాను అనమాట. ఇది డ్రెస్ని నేను ఆర్డర్ చేసి స్టిచ్చింగ్ చేసి నేను కరెక్ట్ సైజ్ చేయించుకుంటాను. అఫ్ కోర్స్ మనం లెగ్గిన్స్ అవి తీసుకోవచ్చు, కానీ ఒక్కసారైనా ఆ డ్రెస్ని డ్రెస్ లాగా వేసుకోవాలంటే ఆ మూడు సెట్స్ వేసుకోవాలి కాబట్టి ఇది తీసుకున్నాను. నాకైతే ఈ డ్రెస్ భలే నచ్చిందండి. సైజ్ చేయించాక మళ్ళీ ఒకసారి మీకు వేసుకొని చూపిస్తాను. మీకు ఇలా షాపింగ్ చేయడం ఇష్టమా? నాకైతే భలే ఇష్టం. బట్ ఇప్పుడు నాకు తీసుకున్న తీసుకున్నట్టు అలా పెడుతున్నాను, వేసుకునే ఛాన్స్ రావట్లేదు. ఏంటో నేను ఒక అన్ని బట్టలు తీసుకున్నా కూడా నాకు వేసుకునే టైంలో నేను ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆ ఆ డ్రెస్సులే లేవన్నట్టు అనిపిస్తుంది. మళ్ళీ ఓవరాల్గా చూస్తే మళ్ళీ ఇన్ని డ్రెస్సులు ఉంటాయి, ఆ అకేషన్కి తగ్గ డ్రెస్సులు దొరకవు నాకు ఆ టైంలో, ఎందుకో తెలీదు. దీనికి ఇక్కడ మనకి కప్స్ కూడా ఇచ్చారండి, మనకు కావాలనుకుంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. హ్యాండ్స్ చుడీ హ్యాండ్స్ ఇచ్చారు మనకి. హ్యాండ్స్ దగ్గర మొత్తం వర్క్ వచ్చింది. ఇదే మెయిన్ హైలైట్ ఇదే. అండ్ దుప్పట్ట హైలైట్ అండి. దుప్పట్ట మొత్తం ఓవరాల్ వర్క్ వచ్చిందనమాట. దానికి థర్టీన్ హండ్రెడ్ పెట్టారు.
బాగుంది డ్రెస్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఒకసారి సైజ్ చేయించాక మళ్ళీ మీకు నేను షేర్ చేసుకుంటున్నా చేసుకుంటాను. వీటన్నింటినీ అసలు ఎంత వీటన్నింటి కోసం నేను ఎంత ఈగర్లీ వెయిట్ చేశానంటే అంత ఈగర్లీ వెయిట్ చేశానండి. అన్నింటిని కూడా మంచిగా మంచిగా అనిపించింది నాకు, ఫుల్ సాటిస్ఫైగా అనిపించింది. మీషోలో అంటాం కానీ బట్టలు ఎగ్దమ్ ఉంటాయండి. అయితే మనము ప్రీపే చేస్తే మనకి ఇంకా డిస్కౌంట్ వస్తుంది. వేరే వేరే దాంట్లో తీసుకుంటే ఏంటంటే కొంచెం రేట్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది, కానీ మీషోలో అలా కాదు, మనం అనుకున్న బడ్జెట్లో వస్తాయి. కొన్నిసార్లు ఫ్యాబ్రిక్ ఇష్యూ కానీ ఇవన్నీ ఉన్నప్పుడు ఆల్ రిటర్న్స్ పెట్టిండ్రు అనుకోండి, అప్పుడు అవి ఈజీగా రిటర్న్ చేయొచ్చు. లేదు అని అంటే మనం ఒక పది పదిహేను రూపాయలకు అమ్మో వద్దు అని అనుకుంటే ఒక్కో ఒక్కొక్క దానికైతే రెండు మూడు రూపాయలకే ఆల్ రిటర్న్స్ ఉంటుంది. లేకపోతే రిటర్న్స్ లేకుండా ఉంటే రెండు రూపాయలు తగ్గు ఉంటుంది. కానీ మనం ఆల్ రిటర్న్స్ పెట్టుకుంటే కనుక మనకి ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా రిటర్న్ చేయొచ్చు. సో అది అన్నమాట. ఇక ఈ డ్రెస్ అయితే ఇలా ఉండిందండి, సైజ్ చేస్తే ఇలా ఉంటుంది. ఇది చూడండి, కొంచెం టమ్మీ కనబడుతుంది కానీ పర్ఫెక్ట్గా అనిపించింది నాకైతే. డ్రెస్ బాగా నచ్చింది. కొంచెం సైజ్ ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను సెట్ చేసుకుంటాను. టై టమ్మీ కనబడుతుందని చూపిస్తున్నాను చూడండి, అంతా కూడా పర్ఫెక్ట్గానే ఉంది. కానీ టమ్మీ కొంచెం నాకు బెల్లి వస్తుందండి, చెప్పాను కదా అత్తమ్మ అతి ప్రేమ వల్ల నాకు ఈ బెల్లి వస్తుంది. మెల్లిమెల్లిగా కంట్రోల్ చేద్దాంలేండి, ఏముంది. తర్వాత ఈ శారీ ఆ బ్లౌజ్ మీదనే శారీ ఇలా ఊరికే ఇలా డ్రేప్ చేసి మీకు చూపిస్తున్నాను. చాలా బాగుందండి, నాకైతే శారీ భలే నచ్చింది. మన నాకు ఇలాంటి శారీస్, పట్టు శారీస్ కంటే ఇలాంటివి వంద రెట్లు గొప్పగా అనిపిస్తాయి. చాలా చాలా నచ్చుతాయి నాకు ఇవి. ఇవి ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, గుచ్చుకోవు, ఎంతసేపు అయినా రోజంతా వే వేసుకొని ఉన్నా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు కాబట్టి హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. ఇదంతా అయిపోయాక అత్తమ్మ వాళ్ళతో ఫోన్ మాట్లాడాము. ఫోన్ మాట్లాడినప్పుడు మామిడి పండ్లు ఉన్నాయనంటే తినండి, దానిని ఇలా ఏమంటారు దీన్ని ఏమంటారు, మామిడి పండ్లది పానకం అంటారు కదండి, మామిడి పానకం అని అంటారు. అది చేసుకొని తినండి, పూరిను ఇది మామిడి పానకం బెస్ట్ కాంబినేషన్ అన్న తర్వాత అది చేయడానికి నాకు తెలియదు అంటే అత్తమ్మ చెప్పారు ఇలా చెయ్యాలి అని చెప్పేసి. నేను అత్తమ్మ చెప్పినట్టు చేశాను. చక్కెర నా దగ్గర లేదు, చక్కెరని మిక్సీ పట్టాలి. చక్కెర కొంచెం అందులో ఇలాచి వేసాను. నా దగ్గర ఇది ఈ షుగర్ క్యాండీ ఉంటుంది కదండి, అంటే పటిక బెల్లం ఉంటుంది, అది వేసాను. కొద్దిగా కొబ్బరి వేసాను. కొబ్బరి ఎక్కువ వేస్తే ఇంకా బాగుంటుందంటే నేను కొద్దిగానే వేసాను. సో వీటన్నింటిని మిక్సీలో బట్టి మనం మామిడి పండ్లని ఫస్ట్ మంచిగా క్లీన్ చేసుకొని వాటిని అంతా రసాన్ని అంతా పిండాలన్నమాట. పిండేసి ఈ పౌడర్ని అంతా అందులో వేయాలి. ప్యూరీలో ఇందులో వేసి కలపాలి. దీన్ని మిక్సీ కూడా పట్టుకోవచ్చు, కానీ నేను చేత్తోనే చేశానండి. ఎందుకంటే మిక్సీ చేయాలన్నా కూడా మళ్ళీ మనము చేత్తోనే తీస్తేనే వస్తుంది. సో చేత్తో తీసేసి మళ్ళీ ఈ పౌడర్ అంతా దీంట్లో మిక్సీ వేసాను. నేను ఫర్ the first time అండి ఇవన్నీ ఇలాంటి వంటలు చేయడం కానీ చూడటం కానీ, నేను ఎప్పుడూ ఇంట్లో అమ్మ వాళ్ళు ఎప్పుడూ ట్రై చేయలేదు. మేము ఎప్పుడు మాకు తెలియదు ఈ మామిడి పండు పానకం ఇది తెలియదు.
అయితే అత్తమ్మ వాళ్ళు వీటి వీటి కాంబినేషన్గా అట్లు వేసుకుంటారు. నాకైతే పూరి చేసుకోమని చెప్పారు. నాకు అట్టు వేయడం రాదు కాబట్టి సో పూరి పిండి కూడా కలిపేసి పూరి కూడా చేసేసాను. మా ఆయన మా ఆయన అయితే ఈగర్లీ వెయిట్ చేశాడండి. ఈ మధ్యకాలంలో ఏంటో మా ఆయన నేను ఏదైనా చేస్తుంటే ఎలా తిందాము, ఏంటి ఎలా ఉంటుందని కొంచెం ఈగర్లీ వెయిట్ చేసేసరికి నేను కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తున్నాను. మనమంటే ఏ ఏదో ఒకటి చేసుకుందాము, మనమే కదా, మనల్ని మనం ఏమనుకుంటామని చెప్పేసి చేస్తాను. కానీ తను తింటాడనేసరికి ఎక్స్ట్రా కేర్తోని నేను వంటలు చేస్తున్నాను. తను కూడా పాపం నన్ను ఏమీ హర్ట్ చేయట్లేదు, కొంచెం ఏదన్నా ఉన్నా కూడా పర్లేదు, ఏం కాదు బాగుందని చెప్పేసి తింటున్నారు. అలా చెప్పినప్పుడు ఇంకా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇంకా నేనైతే పూరి చేశాను. పూరీలు కూడా చక్కగా పొంగాయండి, నాకు భలే అనిపించాయి. అంటే నేను ఎప్పుడూ పూరి చేయడం పెద్ద యుద్ధంలాగా పెద్ద పనిలాగా భావించేదాన్ని, కానీ ఒకరు ఉంటుంటే వాళ్ళతో పాటు మనం చేస్తాం కదా. సో మా ఆయన కోసం నేను చేసేసరికి తను బాగా ఎంజాయ్ చేశాడనమాట. తిన్నాక చాలా బాగుంది. తన ఆ ఒక్క ఎక్స్ప్రెషన్కి నేను ఇంత కష్టపడిందంతా హ్యాపీగా అనిపించింది అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశాము. తర్వాత ఈవినింగ్ తన ఫోను మొత్తం బ్యాక్ కవరు అలానే గ్లాస్ పగిలిపోయింది. సో తన కోసం బయటికి వెళ్ళామన్నమాట. ఇదంతా ఫోన్ అంతా సెట్ చేయించుకోవడానికి వెళ్ళాము. మళ్ళీ నెక్స్ట్ డే ఊరు వెళ్తాం కదా, అక్కడ కూడా ఉంటాయి, బట్ ఇక్కడ ఎక్కువగా మంచిర్యాలలో ఎక్కువగా ఉంటాయని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. ఫోన్ అంతా మళ్ళీ కొత్తగా అయిపోయిందండి, చాలా బాగుంది. మేము తొమ్మిది ఆ టైంకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఫోను చాలా బాగా అనిపించింది. ఇంకా తను మనీ చేశాడు. మనీ ఇచ్చేసి వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ తీసుకున్నాము. ఐస్ క్రీమ్ కూడా ఎంజాయ్ చేసాము ఇద్దరము. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇలా హస్బెండ్తో టైం స్పెండ్ చేయడం అంతా కూడా. మీరు కూడా ఇలానే చేస్తుంటారా? మీరు ఇలానే హస్బెండ్కి ప్రేమగా వండి పెడతారా? మీకు ఇలాంటి షాపింగ్ పిచ్చి ఉందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మనమంతా ఒక కమ్యూనిటీ లాగా రెడీ అయిపోదాము. నేను ఇప్పుడిప్పుడే వీడియోస్ చేస్తున్నాను, కొంచెం నత్తి వస్తుంది, బట్ అన్నీ నేను సెట్ చేసుకుంటాను. మీరైతే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ మధ్యకాలంలో అస్సలు వీడియోస్ పోవట్లేదండి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching. Love you all.